కొలస్సీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయము తొమ్మిదో వచనాన్ని ధ్యానం చేసుకుందాం.
ఏలయనగా
ఏలయనగా దేవత్వము యొక్క సర్వ పరిపూర్ణత శరీరముగా క్రీస్తునందు నివసించుతున్నది.
దేవత్వము యొక్క సర్వ పరిపూర్ణత శరీరముగా క్రీస్తు క్రీస్తునందు నివసించుచున్నది.
అపోస్తుడైనటువంటి పౌలు కొలస్సీ సంఘానికి రాస్తున్నాడు. దేవత్వము యొక్క సర్వ పరిపూర్ణత శరీరములో క్రీస్తు యేసులో నివసిస్తుందని రాస్తున్నాడు. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు ప్రభువారు సర్వ సృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. కలిగి ఉన్నదేది ఆయన లేకుండా కలగలేదు. ఆయనే మరి మరి సమీపింపరాని తేజస్సులో అమరత్వం కలిగినటువంటి వాడు అయి ఉన్నాడు. అలాంటి దేవుడు భూమి మీదకి మనుష్య కుమారుడిగా వచ్చినట్లుగా చూస్తున్నాం. మరి ఆ యొక్క ఒకటి రెండో కొరింథీ నాలుగో అధ్యాయంలో మరి కొరింథీ సంఘానికి అపోస్తులైన పౌలు రాస్తాడు, దేవుని స్వరూపి అయి ఉన్న క్రీస్తు మహిమను కనబర్చు సువార్త ప్రకాశము వారికి ప్రకాశింపకుండా నిమిత్తము ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రాలకి గుడ్డితనం కలగజేసింది. దేవుని స్వరూపం కలిగిన వాడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు దేవుని స్వరూపం కలిగిన వాడు. దేవుని స్వరూపి అయి ఉన్నటువంటి క్రీస్తు స్వ మహిమను కనబర్చు సువార్త ప్రకాశం వారికి ప్రకాశింపకుండానట్లు ఈ యుగ సంబంధమైన దేవత. కాబట్టి లచ్చాకారమైన దేవత, ఇంకా భూమి మీద యుగ సంబంధమైన దేవత, ఈ లోక సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రాలకి గుడ్డితనం కలగజేసింది. కాబట్టి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుని ఎవరు దేవుని స్వరూపం కలిగిన వాడు, దైవత్వ లక్షణాలు ఆయనలో ఉన్నాయి, దేవత్వం యొక్క సర్వ పరిపూర్ణత ఆయనలోనే ఉన్నది. ఆయనే సర్వ సృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. ఆయన ప్రభు అయినటువంటి దేవుడు మరొక చోట ఏమనుందంటే ఫిలిప్పీలకు రాసిన పత్రికలో ఫిలిప్పీ నా రెండో అధ్యాయంలో అక్కడ కూడా ఏమని రాయి ఉందంటే ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయము చూడండి, రెండో అధ్యాయము ఆరో వచనంలో ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడయ్యుండి, క్రీస్తు యేసు దేవుని స్వరూపం కలిగిన వాడయ్యుండి దేవునితో సమానముగా మరి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు. కానీ మనుషుల పోలికగా పుట్టడానికి, దాసుని స్వరూపం ధరించుకోవడానికి, తన్ను తాను రిక్తులుగా చేసుకోవడానికి మరి ఆయన సిద్ధపడినట్లుగా చూస్తున్నా. ఆయన దేవాది దేవుడై ఉన్నాడు. ఆయన దేవాది దేవుడైనప్పటికి కూడా మరి తండ్రి రొమ్మున ఆనుకుని ఉన్నాడని ఒక చోట, ఆయనకి తప్ప తండ్రి ఎవ్వరికి తెలియదు. దేవదూతలకు తెలుసా, ప్రధానులకు తెలుసా, అధికారులకు తెలుసా? కాబట్టి ఆయనే ఆయనే కాబట్టి భూలోకంలో అడిగాడు ఒక శిష్యుడు, తోమా అడిగాడు, ప్రభువా మాకు తండ్రిని చూపించు అంతే మాకు చాలంటే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు అన్నాడు, నేనుగా నా తండ్రి ఆత్మ నాలో ఉన్నది కానీ నేను కాదు మాట్లాడేది, ఇవన్నీ కార్యాలన్నీ కూడా తండ్రి ఆత్మే, నన్ను చూసిన వాడు తండ్రిని చూసినట్లే అని నీవు ఎరగవా అని తోమాతో అన్నాడు. కాబట్టి ఆయనే పరలోకములో మరి దేవునితో సమానముగా మరి ఉన్నటువంటి దేవుడు, దైవ స్వరూపం కలిగినటువంటి దేవుడు, దేవుని స్వరూపం కలిగినటువంటి దేవుడు. మరి ఆయన ఈ భూమి మీదకి తన యొక్క కుమారుల కొరకు, తన తన పతనమవుతున్నటువంటి తన కుమారు కుమారుల కొరకు రక్షించుకోవడానికి ఆయన ప్లాన్ వేసుకున్నాడు. ప్రణాళిక ప్రకారం ఈ లోకానికి వచ్చినట్లు చూస్తున్నాం. కాబట్టి ఆయన కుమారులు మరి కొరకు ఆయన ప్రాణం పెట్టాడు. దేవుని స్వరూపం కలిగిన వాడైనప్పుడు కూడా తను తాను తగ్గించుకున్నాడు. మరి మనుషుల పోలికగా పుట్టాడు, దాసుని స్వరూపం ధరించుకున్నాడు. అంతేకాదు, దాసుని కంటే పోలికగా పుట్టడమే దేవాది దేవుడు, మహా మరి మహోన్నతుడైనటువంటి దేవుడు, సర్వశక్తి కలిగిన దేవుడు ఈ భూమి మీదకి తను తాను తగ్గించుకోవటమే. చూడండి, ఎంతోమంది చాలామంది అనుకుంటారు దేవుళ్ళు చాలామంది ఉన్నారు, దేవతలు, మరి అందరినీ లిస్ట్ రాయండి, మరి ఎవరు ఆ యొక్క మార్గదర్శిగా ఉన్నారు, ఎవరు ఏ మరి ఏ విధంగా ఉన్నారని, ఎవరు దగ్గర మంచి లక్షణాలు కనిపిస్తాయో మరి చూస్తే మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారే ప్రపంచంలోనే ఆయనను వెంబడిస్తున్నటువంటి, అనుసరిస్తున్నటువంటి, తను తాను రిక్తునిగా మానవుని కొరకు, తన కుమారుని కొరకు ప్రాణం అర్పించిన దేవుడు. కాబట్టి మనం మన తండ్రి ఎవరో మనం గుర్తెరగాలి.
కనిపించినటువంటి ప్రతి ప్రతిదాన్ని తండ్రి అంటే మానసికంగా మనం సరిలేదని అర్థం అర్థం అనమాట. కాబట్టి మనకు తండ్రి ఒక్కడే ఉన్నాడు, ఆయన పరలోకంలో ఉన్నాడు. మనకి ఈ శరీరంగా కూడా తండ్రి ఒక్కడుంటారు. ఎంతమంది ఉంటారంటే ఒక్కడే ఉంటారు. చూసిన ప్రతి తండ్రి ప్రతి వారిని తండ్రి అంటున్నామంటే మనం మానసికంగా బలహీనంగా ఉన్నాం. కాబట్టి ఆలోచించండి ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా. మరి ప్రపంచాన్ని మరి కలగజేసినటువంటి దేవుడు హెబ్రీ పత్రికలో అక్కడేమంటాడంటే, హెబ్రీల పత్రిక మొదటి వచ్చిన మొదటి అధ్యాయం రెండో వచనంలో ఏమంటాడంటే, మూడో వచనంలో, ఆయన దేవుని యొక్క మహిమ దేవుని మహిమ యొక్క తేజస్సు. దేవుని స్తోత్రం. ఆయన ఎవరంటే దేవుని యొక్క మహి దేవుని మహిమ యొక్క తేజస్సు, ఆయన తత్వం యొక్క మూర్తిమంతమై ఉండి తన మహత్తు గల మాట చేత సమస్తాన్ని నిర్వహించుచు మరి పాపముల విషయంలో శుద్ధీకరణం తానే చేసి దేవదూతల కంటే ఎంత శ్రేష్టమైన నామం పొందెనో వానికంటే అంత శ్రేష్ఠుడై ఉన్నత లోకమందు మహామహుడగు దేవుని కుడిపార్శ్వన కూర్చుండెను. దేవునికి స్తోత్రం. ఆయన ఎవరు అంటే ఆయన ఆ దినములో అంతమంది కుమారుడు ద్వారా మనతో మాట్లాడెను. ఆయన కుమారుడు సమస్తం వారసునిగా చేసెను. ఆయన ప్రతిబింబము. ఆయన ఎవరంటే ప్రతిబింబం.